ఓం నమో నారాయణ, ఓం నమో వెంకటేశాయ. హరే కృష్ణ గోకుల క్షేత్ర కార్యక్రమంలో ఈరోజు అనంతశేషసేన విగ్రహ ప్రతిష్ఠ కోసం వచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా Chandrababu Naidu గారు, ఈ సంస్థ అధ్యక్షులు మధు పండిట్ దాస్ గారు, గురుచంద్ర దాస్ గారు, గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు, సవిత గారు, లావు కృష్ణదేవరాయలు గారు, కనకమేడల రవీంద్ర కుమార్ గారు, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు, మీ అందరికీ కూడా స్వాగతం, నమస్కారం. ఈరోజు ఒక ఆధ్యాత్మికంగా నూతన అధ్యాయాన్ని మనం ప్రారంభించాం. ఈ ప్రపంచ అధునాతనమైనటువంటి అమరావతి నగరంలో ఒక సత్సంప్రదాయాన్ని స్థాపించి గొప్ప మనస్సుతోటి ఈ అద్భుతమైనటువంటి నగరాన్ని దేవుని ఆశీస్సులతోటి అతి త్వరలో నిర్మాణం పూర్తి కావాలనేటటువంటి సంకల్పంతో మనమంతా ఇవాళ ఇక్కడ ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. మీకు తెలుసు, ఈ రోజుల్లో దేవాలయాల్లో కూడా రాజకీయాలు ప్రవేశించి దేవాలయాలను కూడా నిర్మించకుండా ఎన్ని అవరోధాలు కలిగించారో అనేటటువంటి విషయానికి ఈ సంస్థ, ఈ యొక్క దేవాలయమే కారణం. అనేక సంవత్సరాలుగా మరి కోర్టులో వాద్యాలు వేసి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి ఈ దేవాలయ నిర్మాణానికి ఆటంకాలు కల్పించినప్పటికీ కూడా దేవుడు ఉన్నాడు. అదేవిధంగా దేవునికి సేవ చేయడం కోసం Chandrababu Naidu గారు లాంటి నాయకుడిని ఈ దేవుడు సృష్టించాడు కాబట్టి ఆయన నాయకత్వంలో మళ్ళా ఇవన్నీ పునరుజ్జీవింపబడుతున్నాయి, ఒక శక్తిని ప్రసాదించేటటువంటి పరిస్థితి ఉంది. దేవాలయాలు సామాజిక బాధ్యతను నిర్వహిస్తూ సమాజంలో కేవలం ఆధ్యాత్మికతే కాదు, సంస్కరణ మార్పు రావాలా, అదేవిధంగా మానసిక ప్రశాంతతని ప్రజలకు కలగజేయాలా. ఒక ఆధ్యాత్మిక ధోరణితోనే కాకుండా ఇతరగా సంస్కృతి, సాంప్రదాయం, చరిత్ర, భాష, ఆచార వ్యవహారాలు లాంటి అనేకమైనటువంటి మరుగున పడుతున్నటువంటి విషయాలని ప్రజలకు మళ్ళా చెప్పేటందుకు కోసం ఇవాళ ఆలయాలు మార్పు చెందుతున్నాయి. దానిలో ఇస్కాన్ సంస్థ ముందుంటుందనేటటువంటి విషయం ప్రపంచవ్యాప్తంగా మనం చూసాం. గొప్ప అద్భుతమైనటువంటి ఉద్యమాలను నిర్వహించి దేవుడి యందు దేవుడు చెప్పినటువంటి కేవలం ఆధ్యాత్మికత కాకుండా గౌరవప్రదంగా ఎలా జీవించాలా, సంస్కారవంతంగా ఎలా జీవించాలా, సమాజం పట్ల బాధ్యతతో ఎలా ఉండాలనేటటువంటి కార్యక్రమాలని ఇవాళ ఇస్కాన్ సంస్థ నిర్వహిస్తున్నటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. అక్షయ పాత్ర కావచ్చు, లేకపోతే యువతని అనేక కార్యక్రమాల ద్వారా చైతన్యపరచడం కావచ్చు, అధికారుల్లో బాధ్యతను క్రియేట్ చేయడం ద్వారా కావచ్చు, మరి ఈ సంస్థ నిర్వహించినటువంటి కార్యక్రమాలు అద్భుతం. అటువంటి సంస్థని ప్రోత్సహిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఈ సంస్థ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ మరి రాబోయే రోజుల్లో మరి అన్నదానం అనేటటువంటి గొప్ప కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి నాయుడు గారి నాయకత్వంలో నిర్వహింపబడుతుంది. అక్షయ పాత్ర ద్వారా దాదాపు అనేక లక్షల మంది ప్రజలకి ఆహారాన్ని అందించబోతుంది. మరి ఇక్కడ మంగళగిరిలోనే అద్భుతమైనటువంటి ఒక అధునాతనమైనటువంటి 50,000 మందికి అన్నదానాన్ని తయారు చేయడం కోసం, అన్నప్రసాదాలు తయారు చేయడం కోసం ఒక క్యాంటీన్ నిర్మించడం జరిగింది. దానిలో రాబోయే రోజుల్లో 1 లక్ష మందికి కూడా అన్నప్రసాదాలను తయారు చేసే విధంగా అధునాతన రీతిలో ఒక యంత్ర సామాగ్రితోటి ఒక క్యాంటీన్ నిర్మించబడుతుంది. మరి దేశవ్యాప్తంగా దాదాపు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 2.5 లక్షల పిల్లలకు మధ్యాహ్న భోజన పథకం ద్వారా ఆహారాన్ని అందించబడబోతుంది. ఇటువంటి గొప్ప కార్యక్రమాలను చేపట్టి సామాజిక బాధ్యతతోటి మరి ఈ రోజున ఆహారం లభించక లేకపోతే వివిధ కారణాలతోటి ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉందో మీరు చూశారు. ఆ పరిస్థితి నుంచి వాళ్ళు బయటపడటానికి ఏ ప్రజలు కూడా ఎవడు కూడా ఆకలితోటి, అర్ధాకలితోటి కానీ ఆకలితోటి కానీ అలమటించకూడదనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి సందేశంతో ఈ సంస్థ పనిచేస్తుంది. ఆ సంస్థకు సహకరించి ఈ సంస్థ యొక్క అనేక రకాలుగా మద్దతు ఇస్తున్నటువంటి గొప్ప నాయకులు Chandrababu Naidu గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సంస్థ ఇంకా అభివృద్ధి చెందాలని మీరందరికీ కూడా ప్రత్యేకించి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజల యొక్క ఆశాజ్యోతి అయినటువంటి Chandrababu Naidu గారికి వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, శ్రీకృష్ణ భగవాన్ ఆశీస్సులు అందజేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
పెద్దలు జస్టిస్ నూతలపాటి వెంకటరమణ గారు హైదరాబాద్ దగ్గర కందిలో నరిష్ the change అనే ఒక వినూత్న కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రభుత్వ అధికారుల్ని అందులో భాగస్వాములు చేసిన సందర్భంలో వారిచ్చిన సందేశాన్ని మళ్ళీ ఆ స్ఫూర్తిని గుర్తు చేసుకుంటూ, సమకాలీన సభా వేదికలపై ఎక్కడైనా టెక్నాలజీ అన్న పదం వినగానే టెక్నోక్రాట్స్ గుర్తొస్తారు. కానీ భారతదేశంలో మాత్రం మనకు మాత్రం అది information technology, biotechnology, medical technology, జనసామాన్యపు నిత్య జీవితంలో ఉపయోగపడే ఏ టెక్నికల్ సర్వీస్ అయినా ప్రజలకు అందాలే నిరంతరం తప్పించే ఆ టెక్నాలజీ అన్న పేరు గుర్తురాగానే మనకు గుర్తొచ్చే ఒక దార్శనిక పారదర్శక నేత ఆనరబుల్ సీఎం గారు. వారిని సందేశం కోసం ఆహ్వానిస్తూ ఉన్నాను.
కొద్దిగా ఓకే. గౌరవనీయులు his grace Shri Madhu Pandit Dasa గారు, గౌరవనీయులు former Chief Justice of India Shri Ramana గారు, his grace Satya Gaura Chandradas గారు, his grace Vamshidhar Das గారు, సహచర మంత్రివర్గ సభ్యులు పి నారాయణ గారు, శ్రీమతి సబిత గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు కృష్ణదేవరాయలు గారు, ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి డివోటీస్ అందరికీ, అదే మరి ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న డోనర్స్ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈ ప్రపంచంలో ఏ కార్యక్రమం అనుకున్నా సుజావుగా చేయగలుగుతామని ఒక నమ్మకాన్ని కల్పించే వ్యవస్థ హరే కృష్ణ మూమెంట్. ఈ వ్యవస్థను చూస్తే హరే కృష్ణ గోకుల క్షేత్ర 150 కోట్ల రూపాయలకు ప్రాజెక్ట్ ఇది.